మొన్నటి వరకు ఇండియాలో వరుసగా ఎక్కువ కాలం ప్రధానిగా చేసిన వ్యక్తి ఎవరంటే నెహ్రూ, ఇందిరాగాంధీ పేర్లు వినిపించాయి. ఇప్పుడు ఇందిరా రికార్డును నరేంద్ర మోదీ బ్రేక్ చేశారు. ఇండియాలో అత్యధిక కాలం ప్రధానిగా కొనసాగిన వ్యక్తుల్లో రెండో స్థానంలో మోదీ నిలిచారు. భారత ప్రధానమంత్రి ఒక చారిత్రక మైలురాయిని సాధించారు. ఆయన నాలుగు వేల డెబ్బై ఎనిమిది రోజులు విరామం లేకుండా ప్రధానమంత్రిగా సేవలందించి మాజీ ప్రధాని ఇందిరాగాంధీ రికార్డు బ్రేక్ చేశారు. ఆమె వరుసగా నాలుగు వేల డెబ్బై ఏడు రోజులు ప్రధానిగా చేశారు. పంతొమ్మిది వందల అరవై ఆరు జనవరి ఇరవై నాలుగు నుంచి పంతొమ్మిది వందల డెబ్బై ఏడు మార్చ్ ఇరవై నాలుగు వరకు బాధ్యతలు నిర్వహించారు. ఆమె రికార్డును బ్రేక్ చేయడం బీజేపీకి ఒక విజయమే. ఈ విజయంతో భారత చరిత్రలో వరుసగా అత్యధిక రోజులు ప్రధాన మంత్రిగా పనిచేసిన రెండో వ్యక్తిగా మోదీ నిలిచారు. దేశ తొలి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ఏకంగా ఆరు వేల నూట ముప్పై రోజులు ప్రధానిగా పనిచేసి ఈ రికార్డులో మోదీ కంటే ముందున్నారు. మోదీ ఈ సాధనతో భారత రాజకీయ చరిత్రలో తన స్థానాన్ని మరింత బలోపేతం చేస్తున్నారు. ఆయన స్వాతంత్రం తర్వాత జన్మించిన తొలి ప్రధానమంత్రిగా, అత్యధిక కాలం పనిచేసిన కాంగ్రెసేతర పార్టీ నాయకుడిగా, హిందీ మాట్లాడని రాష్ట్రం నుంచి వచ్చిన అత్యధిక కాలం సేవలందించిన ప్రధానిగా రకరకాల విశిష్ట గుర్తింపులను సొంతం చేసుకున్నారు. గుజరాత్లోని వడ్నగర్ లో సామాన్య కుటుంబంలో జన్మించిన మోదీ తన తండ్రికి రైల్వే స్టేషన్ దగ్గర టీ అమ్మడంలో సహాయం చేసేవారు. తర్వాత Rashtriya Swayam Sevak R S S, Bharatiya Janata Party B J P ద్వారా రాజకీయ ఉన్నత స్థానానికి ఎదిగారు. మోదీ రాజకీయ జీవితం దాదాపు ఇరవై నాలుగు సంవత్సరాలుగా రాష్ట్ర, కేంద్ర స్థాయిలలో ఎన్నికైన ప్రభుత్వాన్ని నడిపించడంతో కీలక పాత్రగా ఉంది. ఆయన రెండు వేల ఒకటి నుంచి రెండు వేల పద్నాలుగు వరకు గుజరాత్ ముఖ్యమంత్రిగా పనిచేశారు. ఆ రాష్ట్రంలో అత్యధిక కాలం సేవలందించిన ముఖ్యమంత్రిగా రికార్డు సృష్టించారు. రెండు వేల పద్నాలుగులో ప్రధాని మంత్రిగా బాధ్యతలు స్వీకరించిన తర్వాత ఆయన బీజేపీకి రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు లోక్సభ ఎన్నికలలో వరుసగా మూడు విజయాలు అందించారు. ఈ విజయాలు ఆయనను నెహ్రూ తర్వాత మూడు వరుస ఎన్నికలలో పార్టీ నాయకుడిగా విజయం సాధించిన ఏకైక ప్రధానిగా నిలిపాయి. ఈ విజయం కేవలం రికార్డు సృష్టించడం గురించి మాత్రమే కాదు, ఇది మోదీ రాజకీయ స్థిరత్వం, నాయకత్వ సామ్రాజ్యాన్ని సూచిస్తుంది. పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో ఇందిరాగాంధీ తర్వాత పూర్తి మెజారిటీతో తిరిగి ఎన్నికైన తొలి ప్రధానిగా మోదీ నిలిచారు. ఆయన నాయకత్వంలో బీజేపీ రెండు వేల పద్నాలుగులో రెండు వందల డెబ్బై రెండు సీట్లతో, రెండు వేల పంతొమ్మిదిలో మూడు వందల మూడు సీట్లతో ఘన విజయం సాధించింది. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలలో బీజేపీ ఒంటరిగా మెజార్టీ సాధించలేనప్పటికీ ఎన్డీఏ మిత్రపక్షాల మద్దతుతో మూడోసారి ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసింది. మోదీ నాయకత్వం ఆర్థిక సంస్కరణలు, జాతీయ భద్రత, సామాజిక సంక్షేమ కార్యక్రమాలపై దృష్టి సారించింది.
G S T, Swachh Bharat mission, Ayushman Bharat, Jan Dhan Yojana వంటి కార్యక్రమాలు ఆయన పాలనలో ప్రవేశపెట్టినవే. ఈ పథకాలు దేశంలోని అట్టడుగు వర్గాలకు సేవలు అందించడానికి, పారదర్శకతను పెంచడానికి కీలక పాత్ర పోషించాయి. స్వచ్ఛ భారత్ మిషన్ ద్వారా రెండు వేల పద్నాలుగులో ముప్పై ఎనిమిది శాతం ఉన్న శానిటైజేషన్ కవరేజ్ రెండు వేల పంతొమ్మిది నాటికి వంద పర్సెంట్ కి చేరుకుంది. దీన్ని ప్రపంచ ఆరోగ్య సంస్థ మెచ్చుకుంది. లోక్సభలో రెండు వేల పద్నాలుగు, రెండు వేల పంతొమ్మిది, రెండు వేల ఇరవై నాలుగు ఆయన రాజకీయ నైపుణ్యాన్ని, ప్రజలతో బలమైన సంబంధాన్ని సూచిస్తున్నాయి. ఈ విజయాలు ఆయనను భారత రాజకీయ చరిత్రలో అపూర్వమైన నాయకుడిగా నిలిపాయి. మోదీ ఈ సాధన భారత రాజకీయాలలో ఓ కొత్త బెంచ్ మార్క్ ను సెట్ చేసింది. ఆయన నెహ్రూ రికార్డైన ఆరు వేల నూట ముప్పై రోజులను అధిగమించే అవకాశం ఉందని చాలా మంది భావిస్తున్నారు. మోదీ ఈ మైలురాయి ఆయన వ్యక్తిగత బ్రాండ్ రాజకీయాలను మరింత బలోపేతం చేస్తుంది. ఆయన గ్రాస్ రూట్ కనెక్ట్, బలమైన కమ్యూనికేషన్ శైలి ఆయనను ఒక శక్తివంతమైన నాయకుడిగా నిలబెట్టాయి. అంతర్జాతీయ వేదికలపై భారతదేశాన్ని ఒక ఆత్మవిశ్వాసం గల గొంతుగా ప్రదర్శించడంలో ఆయన కీలక పాత్ర పోషించారు. ఇటీవల భారత్ యూకే ఫ్రీ ట్రేడ్ ఒప్పందంపై సంతకం చేయడం వంటి విజయాలు ఆయన అంతర్జాతీయ ఖ్యాతిని మరింత పెంచాయి. ఈ చారిత్రక రికార్డ్ భారత రాజకీయాలలో మోదీ శాశ్వత ప్రభావాన్ని సూచిస్తుంది. ఆయన నాయకత్వం దేశంలో సంస్కరణలు, అభివృద్ధి, జాతీయవాద భావనను ప్రోత్సహించింది. రాబోయే సంవత్సరాలలో మోదీ నెహ్రూ రికార్డును అధిగమించే అవకాశం ఉందని, ఆయన రాజకీయ జీవితం మరింత ఆసక్తిగా కొనసాగుతుందని అభిమానులు, విశ్లేషకులు భావిస్తున్నారు.